గత నలభై ఏళ్ల క్రితం Mydukur పట్టణంలో విద్యా సంస్థల ఏర్పాటు కోసం Shri Balashiva universal peace foundation పేరుతో దేవాదాయ శాఖ నుండి లబ్ధి పొందిన పదహారు ఎకరాల భూముల్లో దాదాపు సగభాగం భూములను కౌలుకు ఇచ్చి నర్సరీలను ఏర్పాటు చేశారని, వెంటనే విచారణ జరిపి సదరు ఫౌండేషన్కు కేటాయించిన భూములను రద్దు చేయాలని ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో దేవాదాయ శాఖ రెవెన్యూ విభాగానికి చెందిన డిప్యూటీ కమిషనర్ గురుప్రసాద్ బాలశివయోగి డిగ్రీ కళాశాల పరిసరాలను తనిఖీ చేశారు. ఫిర్యాదులపై విచారణ జరిపేందుకు కళాశాలకు చేరుకున్న డిప్యూటీ కమిషనర్ను పట్టణానికి చెందిన మాజీ మాధవరాయస్వామి దేవస్థానం చైర్మన్ ఆకుల కృష్ణయ్య, మాదం రమణ, చొక్కం ఆంజనేయులు, బద్వేలు లక్ష్మయ్య కలిసి కళాశాల యాజమాన్యం కౌలుకు ఇచ్చిన భూముల్లో సాగు చేస్తున్న పంటలపైన, నర్సరీలపైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కేవలం రాజకీయ కుట్రలో భాగంగానే తన ప్రతిష్టను దిగజార్చేలా కుట్రలు పన్నుతున్నారని బాలశివయోగి మహారాజ్ ఆరోపించారు.
వాడు ఆంజనేయులు అనేవాడు అన్ని పిటిషన్లు పెడతా అంటాడు, అన్ని పిటిషన్లు పెట్టేదే వాడు. వాడికి ఏం హక్కు ఉందని? వాళ్ళ నాయన ఏమన్నా కొన్నాడా? ఇది
మాకు తలా రెండు ఎకరాలు ఇవ్వమని రాసి ఇవ్వమని అడిగినామా?
నీ సొమ్ము అయితే రాసిచ్చారు, నీ సొమ్మేం కాదు కదా, నీ సొమ్ము అయితే రాసిచ్చారు బా.
మళ్ళా మాకెందుకు మాకెందుకు
నువ్వు అట్ట అడగకూడదు, రాసి ఇచ్చావా లేదా అని.
మేము అట్ట అడిగినామా?
అట్లా కాదు, అట్లా అడిగినామంటాను లేరు. నువ్వేం అట్లా కోపడుతున్నావే? నువ్వేం అట్లా కోపడుతున్నావే? అటు వాళ్ళేం అడగలే.
కోపడుతుంది అంటే అయిపోయిందంటే అంటే రెండు ఎకరాలు రాసి ఎందుకు రాసిచ్చారు?
మేము ఊరు కోసం ఊరు కోసం అడుగుతున్నాం, మేము ఊరు
ఎవరు మాది మాది మైదుకూరే,
ఊరి కోసమే కృష్ణయ్య,
కోసమే అడుగుతున్నాం కదా కృష్ణ.
మైదుకూరే, మాదేం పక్క ఊరు కాదు.
ఏం కాదని అయితేమి అయితే చెప్పు, ఏమో ఏమైతే నీది
అయితే ఏమి చెప్పు, నువ్వు చెప్పు.
నీదైతే నీ ఆ కాలంలో ఎక్కడ పోయినావు నువ్వు?
ఏమంటా అయితే మైకూరు అయితే
ఆ కాలం ఎక్కడ పోయినావు నువ్వు?
సార్ ఆయన మాట్లాడేది ఏముంది, తప్పు కదా.
సార్ ఇప్పుడు ఆక్రమించి ల్యాండ్ అట్లే చేస్తానవా?
బయట అసలు కాలేజీలో అయితే ఎవరు రమ్మన్నారు?
ఆడ సొంతం వాళ్ళ వాళ్ళని ఆక్రమించి బిల్డింగ్ కడుతున్నాడు, ఏం చేస్తున్నారు మరి మీరు?
మనకెందుకులే సార్, మేము బయట సార్. పొలిటికల్, నేను బయటికి పేర్లు చెప్పను, పొలిటికల్ పీపుల్ అంతా కూడా నన్ను అడుగుతున్నారు చిల్లర కోసం, నేను ఇయ్యను అంటున్నాను. గత రెండు సంవత్సరాల నుంచి ఆ పక్క బిల్డింగ్లు వేసుకుందామంటే చెట్లు, కంప చెట్లు కొట్టిస్తే ఎన్ఎస్ ఎన్సిసికి వాళ్ళు వచ్చినప్పుడు విజిట్ చేయాలని దానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాడు. ఎవరు? ఈ చొక్కమ్మ ఆంజనేయులు. అతనికి ఏంటి సంబంధమో ఏం తెలీదు. ఊరికేనే పిటిషన్లు పెట్టేది, ఊరికేనే చేసేది. ఏమి డబ్బులు కావాలని అడిగితే ఎవరు ఇస్తారండి డబ్బులు? పిటిషన్లు పెట్టి విత్డ్రా చేసుకుంటాను డబ్బులు ఇమ్మంటే ఎవరు ఇస్తారు? ఎంత బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడు ఆ చొక్కమ్మ ఆంజనేయులు. ఇప్పుడు ఈ ఈ నా యొక్క రికార్డ్స్ని బట్టి ఎవడైనా ఇది నాకు హక్కు లేదు అంటే అప్పుడు అడగండి. అన్ని హక్కులు నాకున్నాయి, గవర్నమెంట్ ఇచ్చింది, కోర్టు ఇచ్చింది, అన్నీ నాకు ఇచ్చింది. నేను కొన్నాను. ఆ కాలంలో ఎవడు ముందుకు రాలేదు కొనేదానికి. నేను కొన్నాను, double of the market value పెట్టి కొన్నాను. కాలేజీ ఎస్టాబ్లిష్ చేశాను. ఈ ఊళ్ళో ఎంతమందికో ఆధారం కల్పించాను, ఎంతమందో చదువుకున్నాను నా కాలేజీలో, ఎంతమందో ఉద్యోగాలు చేశారు. కాబట్టి మా మీద ఎందుకు ఇలా కక్ష సాధించిన? వాల్యూ పెరిగిందని, ల్యాండ్ వాల్యూ పెరిగితే మీకు అవుతుందా? మళ్ళీ ఎట్లా తీసుకుంటారు? ఈ ఊర్లో ఎన్నో ఎండోమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, అన్నీ ఆక్యుపై చేసి అన్నీ చేశారు. ఇప్పుడు వచ్చిన పెద్ద మనుషులు వాళ్ళ బంధువులే ఆక్యుపై చేసినారు, అమ్ముకున్నారు.
అవన్నీ కూడా బయటికి తీస్తే సాహెబుల చేతుల్లో కూడా ఎన్నో ఉన్నాయి దేవస్థానం ల్యాండ్స్. అవన్నీ వాటి మీద పడకుండా ఒక ఇన్స్టిట్యూషన్ నడుపుకుంటా మంచిగా ఉండే వాటి నా మీద పడాల్సిన అవసరం ఏంటండి? ఇదే రాజకీయ కుట్ర, రాజకీయ మోసం. కాబట్టి నేను చెప్తున్నాను, సర్వ హక్కులు కలిగినటువంటి నా ల్యాండ్కు ఎవరు కూడా దీనికి హక్కు లేదు వచ్చేదానికి కూడా. ఎండోమెంట్ వాళ్ళకు కూడా హక్కు లేదు. వాళ్ళు ఆల్రెడీ రిజిస్టర్ చేసేసినారు. Double of the market value రిజి తీసుకున్నారు నా దగ్గర. నా దగ్గర డబ్బు తీసుకోకుండా నాకేమన్నా అలియనేషన్ లేకపోతే ఊరికి ఇచ్చింటే వాళ్ళకి హక్కు ఉంటుంది. వాళ్ళు వచ్చేదానికి హక్కు లేదు. కోర్టు క్లియర్గా ఇచ్చింది, you have no right to enter in that land అని. కోర్టు ఇచ్చిన తర్వాత కోర్టు జడ్జిమెంట్ కూడా ఫాలో కాకుండా కోర్టు జడ్జిమెంట్ ఫాలో అయ్యే వాళ్ళు మెమో ఇచ్చినారు విత్డ్రా చేసుకున్నట్టు. ఆ మెమోని బట్టి ఎన్ఓసి ఇచ్చినారు. అన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకండి ఇవన్నీ న్యూసెన్స్? ఇవన్నీ కావాల్సి కల్లా పొలిటికల్ ఇష్యూ తీసుకొస్తున్నారు. పొలిటికల్గా పిటిషన్లు పెట్టేది, ఎంక్వైరీలు చేసేది, ఆల్ these thing nuisance నాకు మనసు మనక్షోభం కలిగిస్తున్నారు.
కేవలం చిల్లర కోసం ఇది జరుగుతుందంటే?
అవునండి, దానికి గత పొలిటికల్, నేను బయటికి పేర్లు చెప్పను, పొలిటికల్ పీపుల్ అంతా కూడా నన్ను అడుగుతున్నారు చిల్లర కోసం, నేను ఇయ్యను అంటున్నాను. దానికోసం ఇవన్నీ నడుస్తున్నాయి. అయినా ఇప్పుడు కోర్టులో ఉంది, ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, నేనేం చెప్పకూడదు. స్టేటస్ కో is maintaining. ఈ టైంలో అసలు వీళ్ళు ఎంక్వైరీకి కూడా రాకూడదు, ఎందుకంటే స్టేటస్ కో పోయిన తర్వాత రండి అని కూడా చెప్పిన వాళ్ళకు, లేదు మాకు మినిస్టర్ ప్రెషర్ ఉంది, లోకల్ డిఎల్ రవీంద్ర రెడ్డి గారు పిటిషన్ పెట్టారు అందుకని వచ్చినాము అన్నారు. కాబట్టి ఇది పొలిటికలే కదండి. ఎన్నో ఏళ్ళ నుంచి, నలభై ఏళ్ళ నుంచి లేని అది ఇప్పుడు ఎట్టొస్తుందండి పిటిషన్లకు? కాబట్టి అందరూ కూడా ప్రజలు ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఇది కేవలం రాజకీయ కుట్ర. నేను ల్యాండ్ తీసుకు మా సొసైటీకి తీసుకున్నా, సొసైటీ యాక్టివిటీస్కు అన్నీ దీంట్లో నడుస్తాయి. ఏమి మేము ఎవరికీ అమ్ముకోలేదు, మా బ్రదర్స్ పేర్ల మీదనే పెట్టినా. ఎందుకంటే వాళ్ళు ఆక్యుపై చేసేదానికి ప్రయత్నం చేస్తే రేపు ఎదుర్కొనేదానికి ఉండాలని వాళ్ళు కూడా, మా నా బ్రదర్స్ కూడా కమిటీ మెంబర్లే కాబట్టి వాళ్ళ పేర్ల మీదనే పెట్టి సేఫ్ చేసుకున్నా. నేను ఎవరికి అమ్మలేదే, పర ఇతరులకు ఎవరికి అమ్మలేదు.
సొసైటీలో ఉండే కమిటీ మెంబర్స్కే మీరు రిజిస్టర్
మేము సేల్ చేసిన, ఎందుకంటే సేల్ చేసినట్టు సేల్ డీడ్ ఉంటే రేపు పొద్దున ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని ఈ రాజకీయ నాయకులు ఆక్యుపై చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అర్థమైందా? ఎవరినో ఒకరిని తీసుకొచ్చి గుడిసేస్తే ఏం చేయాలి నేను?
కౌలుకి ఇచ్చారు.
పొలాలు కౌలు కంటే ఇప్పుడు నాకు కాలేజీ నడిచేదానికి ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఎయిడెడ్ ఉన్నటువంటి దాని ఎయిడెడ్ టీచింగ్ స్టాఫ్ పోయినారు బయటికి, నా అన్ఎయిడెడ్ ఉంది. కాలేజీ నడిచేదానికి డబ్బులు ఆర్థికంగా స్టాఫ్కు జీతాలకు వాటికి అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ పొలాలు ఉంటే వాటికి ఇచ్చి ఆ డబ్బు నేనేం తీసుకుపోవడం లేదు. ఇంకా ఇప్పుడు నాకు లోటు బడ్జెట్, శిష్యులు ఇచ్చిన డబ్బుతోనే నడుపుతున్నా నేను. సంవత్సరానికి పది లక్షల రూపాయలు చేతి నుంచి పడతా ఉంది, ఆ బస్సులకని దానికని దీనికని అన్నిటికీ. అర్థమైందా? దానికి కొంచెం ఆర్థికంగా సహాయం వస్తుందని కొంచెం ఇచ్చిన. నేను కౌలు కంటే మా వాళ్ళే చేసుకుంటున్నారు, వేరే పరాయోళ్ళు ఎవరు చేసుకోలేదు. మా వాళ్ళే దాంట్లో చేసుకొని కాలేజీకి డబ్బు ఇస్తున్నారు.
ఆ డబ్బుతోటే కొంచెం కాలేజీ నడుస్తూ ఉంది.
అంటే ఒక సొసైటీకి ఇచ్చిన పర్పస్ని కాదని ఇంకో పర్పస్ జరుగుతుంది అనేది ఒక అపవాదు స్వామి.
ఇక్కడ సొసైటీకి ఇచ్చినటువంటి ల్యాండ్ను ఎనిమిది ఆరు ప్లస్ ఏడు ఎనిమిది ఎకరాలు కాలేజీ పర్పస్ పెట్టాను. మిగతా ఎనిమిది ఎకరాలు కూడా మా రిజర్వ్లో పెట్టుకొని టీటీసీ కాలేజీ తెచ్చాను. ఇంకా వేరే కాలేజీలు కూడా తెచ్చి దీంట్లో పెట్టి డెవలప్ చేస్తాను. అంతేగాని వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు, ఎవరి వాళ్ళకి అమ్మలేదు, పరాయి వాళ్ళకు.
అంటే కల్టివేషన్ అనేది పద్ధతిగా.
కల్టివేషన్ అనేది ఖాళీగా ఉంటే చెట్లు పెరిగి ఏమి దెబ్బతింటుంది కాబట్టి ఏదో విధంగా చేసేసి దాని నుంచి ఆదాయం వస్తే కాలేజీకే వినియోగించుకుంటున్నాను అంతే. ఫుల్ రైట్స్తో నాకు రిజిస్టర్ చేయించినారు. నా ల్యాండ్ నేను ఎనిమిది ఎకరాలు కాలేజీ పెట్టాను. మిగతా ఎనిమిది ఎకరాలు కల్టివేట్ చేసి దాంతో వచ్చిన ఆదాయం కాలేజీకే ఉపయోగిస్తున్నా. నేను నా సొంతానికే ఉపయోగించుకోలేదు.